గణేష్ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లను సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆదేశించారు. గురువారం గణేష్ నిమజ్జన ప్రదేశాలైన కాజీపేట పరిధిలోని బంధం చెరువు, హనుమకొండలోని సిద్ధేశ్వర గుండం, హసన్పర్తిలోని పెద్ద చెరువులను వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, greater Warangal municipal corporation commissioner Ashwini తానాజీలతో కలిసి నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, నిమజ్జన ప్రదేశాలలో విద్యుత్ దీపాలను, బారికేడ్లను ఏర్పాటు చేయాలని, క్రేన్లు, విగ్రహాల నిమజ్జనానికి సరిపోను తెప్పించాలని ఆమె కోరారు. వాహనాల రాకపోకలకు పకడ్బందీగా ఏర్పాట్లను పూర్తి చేయాలని పేర్కొన్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని, తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అధికారులు సమన్వయంతో నిమజ్జన ప్రాంతాలలో ఏర్పాట్లను పూర్తి చేసి విధులను నిర్వర్తించాలన్నారు. నిమజ్జన ప్రదేశాలలో తగిన బందోబస్తును ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ సందర్భంగా డీసీపీ సలీమా, హన్మకొండ ఆర్డీఓ వెంకటేష్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చిన్న చిన్న అంటే వాళ్ళు వేస్తారు.
చిన్నవి Public who come by hand and let it go, and small floats also. This stretch will have the
How deep it is?
10 feet. वहाँ पर 20 है. సరిపోతుంది, ఇంకొంచెం పుష్
ఇంకా చేస్తారు. అంటే దీన్ని డెప్త్ తీస్తారు.
డీసిల్టింగ్ కావాలా, లేదంటే అది ఇంకా పుష్ బ్యాక్ చేయాలి?
డీసిల్టింగ్ చేస్తారు. అక్కడ పోవడం కష్టం.
Area also ఇక్కడ.
బ్యారికేడింగ్. బ్యారికేడింగ్ వస్తుంది సార్, ఈవెన్ this part. ఇక్కడ పబ్లిక్ బ్యారికేడింగ్ లేదు కదా? అదే మళ్ళీ టెంపరీ కడుతున్నారా? దీనిలో ఇక్కడ ఎగ్జిట్ ఆ సైడ్ నుంచి తీసుకుంటాను. రోడ్ బాగానే ఉంది.
ఇక్కడ వరకు ఎందుకు కొంతమంది పక్కన నుంచి పోయి లోపలికి పోతాము. అట్లా ఉంటే అప్పుడు నైట్లో చూసుకోవడానికి ఇబ్బంది ఉంది. Put it like this.
ఆ సైడ్.